ఖాజాగూడ సాయి ఐశ్వర్య కాలనీ సాయిబాబా ఆలయం ముందు ప్రతి గురువారం రోజు అన్నదాన కార్యక్రమం చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ ఉదయం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న దాతలు మధుబాల గోత్రం మంగరాజు ప్రతిమ స్ఫూర్తి శ్రీ వెంకట సాయి తనుజ్ మరియు వరప్రసాద్ పద్మావతి అన్నదాతలుగా నిలబడ్డారు. ఈ రోజు అన్నదాతలుగా నిలబడి దాదాపు ఏడు వందల యాభై మందికి అన్నప్రసాద వితరణ కావించారు. ఆలయం ప్రతిష్టాపించినప్పటి నుండి జగన్మోహన్ రావు, మంజుల, మానస, మౌనిక మీద మరియు గెజిటెడ్ హెడ్ మాస్టర్ కళాధర్ వారి కుటుంబం తదితర భక్తులు పాల్గొని ఆలయంలో బాబా గారి ఆశీస్సులు పొంది ఆయనకు మకర తోరణానికి అక్కడ గోల్డ్ కలర్ వేయించిన వారు కూడా మంగరాజు కుటుంబీకులే. వారికి సాయిబాబా ఎల్లవెల్లా తోడుండి అన్ని విధాలా చూసుకుంటారని చైర్మన్ వెంకట నరసింహమూర్తి మాట్లాడారు. కమిటీ సభ్యులందరూ కూడా భక్తులకు వడ్డన చేశారు. ఆలయ పూజారి బిపిన్ తివారీ పూజ కార్యక్రమాలు చేశారు.
శ్రీ గురుదేవ దత్త అవధూత చింతన శ్రీ సాయినాథాయ నమః. ఓం గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే ధ్యానమూలం గురు పూజామూలం గురు మంత్రమూలం శ్రీ గురు వాక్యం సమర్పయామి. నమస్కారం కరోమి ప్రణమామి గోవింద తస్మై శ్రీ గురువే నమః. ధ్యానమూలం గురుమూర్తి పూజామూలం గురుపదం మంత్రమూలం గురువాక్యం మోక్షమూలం గురు పుష్పం సమర్పయామి. గోవిందాయ నమః. బాబా శ్రీ సాయినాథాయ నమః. భక్తి చంద్రభాగా అవకుండలే.
ప్రతి గురువారం నాడు మహా అన్నదాన కార్యక్రమాన్ని ఆలయ చైర్మన్ బొంతా వెంకట నరసింహమూర్తి గారి ఆధ్వర్యంలో నడుపుతున్నది. ప్రతి గురువారం మాదిరిగానే ఈ గురువారం రోజు అన్నదాతల గురించి వారి యొక్క వివరించే విషయాన్ని మనం పరిశీలించుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం భద్రయ్య గారు. ఈరోజు అన్నదాతలు మంగరాజు శ్రీమతి ప్రతిమ వారి అమ్మాయి స్ఫూర్తి శ్రీ వెంకట సాయి వీరు ఇవాళ అన్నదానం జరిపించడమే కాదు, బాబా సింహాసనము తర్వాత మకర తోరణం కూడా బంగారు పూత పూయించారు. గొడుగు కూడా బంగారు పూత పూయించారు. వారు వారు పెద్ద ధనవంతులు కాదు, వారు సామాన్య సాఫ్ట్వేర్ ఇంజనీర్. అయితే ప్రతి నెల జీతంలో వచ్చే కొన్ని కొంత డబ్బు ఏదైనా మంచి సత్కార్యం కోసం పెట్టాలని సెపరేట్ గా పెడుతూ ఉండేవాడు. అలాగా అది మూడు లక్షలైంది. ఒకరోజు ఆమె వచ్చి ఇలాగా మూడు లక్షలు మా దగ్గర ఉన్నాయి, మేము బాబాకి ఏదైనా చేయిస్తే మీరు సంతోషం అంటే అప్పుడు ఓకే ఇది ఎలాగా పూర్తి చేద్దాం అనుకుంటున్నామని మాట్లాడి విశాలరావు గారు నేను మేమంతా మాట్లాడి సదానంద్ గారు కూడా ఉన్నారు, మాట్లాడి ఆఖరికి ఇది ఫినిష్ చేయించాము. ఇది దానికి వారే పూర్తి దాతలు, కంప్లీట్ గా దాన్ని ఖర్చంతా వారే భరించారు. వారు ఈరోజు అన్నదానం చేయించారు కూడా. తర్వాత ఇంకొక భార్యాభర్తలు కౌశిక గోత్రము వరప్రసాద్ గారు పద్మావతి గారు కూడా ఇవాళ అన్నదానంలో పాల్గొన్నారు. సో ఈ అన్నదానంలో పాల్గొని ఇవాళ ఎక్కువ ఎప్పుడు రాని జనం ఇవాళ చాలా ఎక్కువగా వచ్చారు. ఒక ఎప్పుడు జనరల్గా ఒక డెబ్బై ఎనభై కిలోలు వడ్డిస్తుంటాము. ఇవాళ ఇంకా మళ్ళా బియ్యం పెట్టవలసి వచ్చింది. వారి ఇద్దరు అమ్మాయిలు మానస, మౌనిక. వారు మానస ఇక్కడే ఉంటారు, సాఫ్ట్వేర్ ఇంజనీరు. వారి భర్త కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరు. వారికి ఇద్దరు కుమారులు. మౌనిక ఇక్కడే మా ముందే పెరిగి పెద్దయి తర్వాత పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయింది. అమెరికా వెళ్ళిపోయి ఒక బాబు కూడా తీసుకొని వస్తుంది ఇప్పుడు. వారు చాలా కాలం తర్వాత మన గుడికి రావడం చాలా సంతోషం. మొదటి నుంచి జగన్మోహన్ రావు గారు, మంజుల గారు చాలా ఆప్యాయంగా వచ్చి గుడికి ఎంతో సేవ చేసుకొని తరిస్తుండేవారు. ఇక్కడే స్ప్రింగ్ బీచ్ లో ఉండేవారు. వారు ఇప్పుడు కొద్దిగా దూరంగా ఏఎస్బిఎల్ వెళ్ళిపోయారు. అంచేత తర్వాత ఇప్పుడు మౌనిక ప్రసవించడానికి పిల్లల్ని కన్నాక అక్కడికి వెళ్ళి వాళ్ళకి సహాయం చేయడానికి మంజుల గారు అవసరమైంది కాబట్టి వాళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళారు. మీరు జగన్మోహన్ రావు గారు తిరిగితే బాగా పడతారు, కెమెరా ఒక తిరిగితే మీరు బాగా పడతారు. మీరు మంజుల గారు అండగా వస్తున్నారు కూడా. ఇది ఈ వార్త భద్రయ్య గారు ప్రతి వారం వేసి ఒక ఛానల్లో పెడతారు. ఆ ఛానల్లో పెట్టింది నాకు పంపిస్తారు. నాకు పంపించినప్పుడు నేను మీకు పంపిస్తాను.
बोले साईनाथ महाराज की, साईनाथ महाराज की, साईनाथ महाराज की।